అందరికీ నమస్కారం. సిరిప్రదానికి స్వాగతం. సొంతిల్లంటే అది ఒక కళ. ఆ కళని సాధించడానికి ఎంతోమంది ఎన్నో విధాలుగా శ్రమపడుతూ ఉంటారు. సొంత ఇల్లు యొక్క కొలతలు ఏదైనా అందులో ఆనందం అందరికీ ఒకటే. కారణం ఇది నాది అనే ఒక భావం. మనం ఉండే ఆ ఇల్లు మన స్థాయిని నిర్దేశిస్తుంది అని అనడం కన్నా ఆ సొంత ఇంటిలో మనం ఉంటున్నామనే తృప్తి, సొంత ఇల్లు అనే మైలురాయిని చేరుకున్నామనే ఆనందం. ప్రకృతితో ఒక్క నిమిషం గడిపినా చాలు, జీవితానికి సరిపడ పాఠాన్ని ఆ ఒక్క నిమిషంలోనే నేర్పించేస్తుంది. ఒక బుల్లి పిచ్చుక దాని సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటోంది. అది చాలా లోతుగా ఉంది. ఆ లోతు వేదాంతం కాదు, వాస్తవికం. ఒక అందమైన భావోద్వేగానికి పొందికైన రూపిచ్చి మనసులోని భావతరంగాలన్నింటినీ దాని గూటికి చేరుస్తోంది. ఇదంతా చూస్తుంటే జాషువా గారి గిజిగాడు గుర్తుకొస్తోంది. గాలిలో ఊగే చిటారు కొమ్మకు పక్షి గడ్డిపోచలతో గూడు కట్టడం దానికదిగా ఒక అద్భుతంగా ఉంది. చాలా అందంగా కూడా ఉంది. ఆశ్చర్యం కలుగుతోంది. లోపలికి వెళ్ళి రావడానికి సరిపోయేంత సందు ఉంచి తన చుట్టూ తానే గాలిలో గూడు కట్టుకునే పక్షిని చూస్తే నిజంగానే సృష్టిలో ఎన్నెన్ని అద్భుతాలు అందాలుగా మన కళ్ళ ముందు పరుచుకున్నాయో అని ఆశ్చర్యపోవాలి. ఒక్కొక్క గడ్డిపోచను ముక్కున పట్టుకుని వచ్చి జారిపోకుండా ఒక మగ్గం మీద పడుగుపేకల్లా నేతగాడు వస్త్రం నేసినట్టు పక్షి గూటిగోడలు కట్టే నైపుణ్యాన్ని చూడని కళ్ళు కళ్ళే కాదు. ఆ నైపుణ్యాన్ని మెచ్చుకోని మనసు మనసే కాదు. ఇంతటి ప్రతిభను చూస్తుంటే దేవుడి సృష్టి ఇంత గొప్పదా అని నాస్తికులు కూడా తల వంచుకుని పొగుడుతారు. తన భార్యా పిల్లల కోసం చిన్న గూడు అల్లుకుంటూ ఆ గూటిలోనే తన ఒళ్ళో నిర్భయంగా హాయిగా పడుకునేలా, ప్రకృతి జోలపాడుతూ ఉండేలా ఈ కట్టే ఈ గూడును చూస్తూ ఉంటే ఇంత గొప్ప సుఖం మనుషులకు దక్కుతుందా? అన్ని సంపదలు అంతులేని అధికారం ఉన్న ఒక రాజుకైనా దక్కుతుందా అనిపిస్తోంది. అందంలో సాటి రాదు. ఇల్లు కట్టుకోవడంతో పోటీ పడలేరు. వైభవంలో దీనితో సమానంగా తూగగల ఇంద్రుడు కూడా లేడు. గడ్డిపోచలు తేలికైనవే కావచ్చు, కానీ ఎంత అందం, ఎంత నిర్మాణ కౌశలం, ఎంత మెత్తదనం, అందులో ఎన్నెన్ని గదులు. తేలికపాటి గడ్డిపోచలను తెచ్చి తూగుటుయ్యాల లాంటి మేడ కట్టుకుంటోందనిపిస్తోంది. మనుషులు ఎవరికైనా ఇలా సాధ్యమవుతుందా? మనసు పెట్టి వినాలే కానీ ప్రకృతి నేర్పే పాఠం చాలా గమ్మత్తుగా ఉంటుంది. పక్షి ఎక్కడ నేర్చుకుంది, ఎక్కడ చదువుకుంది ఇంత అందమైన గూడు కట్టడం? బహుశా ఈ పక్షికి స్వార్థం లేదు.
అంతా ఆక్రమించుకోవాలనే ఆలోచన లేదు. ఎదుటవాడిని దోచుకుని దాచుకోవాలనే స్వార్థం లేదు. బహుశా ఈ కారణంగానే భగవంతుడు దీనికి ఇంత అందమైన నైపుణ్యాన్ని ఇచ్చాడేమో. మనలో కూడా ఈ సంకుచిత భావాలు, స్వార్థాలు లేకపోతే మనం కూడా ఎంతో ఆనందంగా, సుఖంగా బతకచ్చు. మరో మంచి ప్రసంగంతో సిరిప్రదం మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. సర్వం పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి.